తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. భారతదేశ గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరున భారీ ఉగ్రవాద కుట్రకి పన్నినట్టుగా ఇంటెలిజెన్స్ వర్గాలు అంచనాకి వచ్చాయి. ఈ నేపథ్యంలోనే హై అలర్ట్ని దేశవ్యాప్తంగా ప్రకటించారు. పర్టికులర్గా జమ్మూ కాశ్మీర్, ఢిల్లీతో పాటుగా అన్ని రాష్ట్రాలు హై అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులోనూ Pakistan ప్రేరేపిత ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా, అల్ ఖైదాలు కీలకంగా ఉన్నట్టుగా భావిస్తున్నారు. దానికి ఈ ఉగ్రవాదులు పెట్టుకున్నటువంటి code twenty six twenty six అనే కోడ్ని, అది జనవరి ట్వంటీ సిక్స్ని రిప్రజెంట్ చేసేలా, రిఫ్లెక్ట్ చేసేలా ఒక కోడ్ పెట్టుకున్నారు అనే దాన్ని ఇంటెలిజెన్స్ వర్గాలైతే గుర్తించాయి. దీనికి సంబంధించి ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామ మందిరంతో పాటుగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి రఘునాథ్ ఆలయాలు లక్ష్యంగా అక్కడ ప్రధానమైనటువంటి ఫోకస్ ఉంటుంది. దీంతో పాటుగా దేశవ్యాప్తంగా కూడా Republic Day పెరేడ్లు ఎక్కడైతే జరుగుతున్నాయో దాని మీద కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి మాటని ఇప్పుడు ఇంటెలిజెన్స్ వర్గాలైతే గుర్తించాయి. ఉగ్ర కుట్రకు, భారీగా జరిగేటువంటి ఉగ్ర కుట్రకు ఈ లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ కుట్ర పన్నినట్టుగా ఇప్పుడు ఐడెంటిఫై చేశారు. ఢిల్లీతో సహా దేశవ్యాప్తంగా భద్రతా దళాలు హై అలర్ట్ ప్రకటించాయి. వాంటెడ్ ఉగ్రవాదుల జాబితాను కూడా రిలీజ్ చేశాయి. అందులోనూ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆతంకవాది అల్ ఖైదా జిన్కి ఢిల్లీ పోలీస్కే తలాష్ హై అనే దాంతో పాటుగా వీరికి సహకరిస్తున్నటువంటి పంజాబ్లో ఉన్నటువంటి గ్యాంగ్స్టర్లు, అలాగే ఖలిస్తాన్ ఉగ్రవాద మూకలకి సంబంధించినటువంటి ఫోటోల్ని కూడా రిలీజ్ చేశారు. ఆతంకవాది జిన్కి ఢిల్లీ పోలీస్కి తలాష్ హై అనేటువంటి ఈ ఫోటోలని. సో ఎవరైతే అక్కడ స్లీపర్ సెల్స్గా ఉంటున్నారో ఖలిస్తాన్ ప్రేరేపితంగా ఉన్నటువంటి ఉగ్రవాదులు, పంజాబ్లో ఉన్నటువంటి గ్యాంగ్స్టర్లని ఫుట్ సోల్జర్స్గా అల్ ఖైదా భావిస్తోంది, వారినే ఉపయోగించుకోబోతోంది. పహల్గామ్లో ఉగ్రదాడి జరిగినప్పుడు ఎవరైతే పార్టిసిపేట్ చేశారో, ఆ తర్వాత ఢిల్లీలో జరిగినటువంటి రెడ్ ఫోర్ట్ దగ్గర బాంబ్ బ్లాస్ట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు వాళ్ళు కీలకంగా ఈ ఉగ్రదాడుల్లో వ్యవహరించబోతున్నారు అనేటువంటి మాటని ఇంటెలిజెన్స్ వర్గాలైతే ఇప్పుడు హై అలర్ట్ రూపంలో అనౌన్స్ చేశాయి. అందులో పాక్ ఐఎస్ఐ, పంజాబ్ గ్యాంగ్స్టర్లు, ఉగ్రవాద సంస్థల ఉమ్మడి కుట్రతో ఈ ఏడాది గణతంత్ర దినోత్సవం అన్నారు. భారీ విధ్వంసానికి ప్రణాళికలు జరుగుతున్నాయి అనేటువంటిది నిఘా వర్గాలు తాజాగా హెచ్చరించాయి. పాక్ ఐఎస్ఐ కనుసన్నల్లో జరుగుతున్నటువంటి జైషే మహమ్మద్, లష్కరే తోయిబా అనుబంధ సంస్థలు, పంజాబ్కు చెందినటువంటి గ్యాంగ్స్టర్లు ఇందులో కీలకంగా కాబోతున్నారు. వీరిని ఉపయోగించుకునే దాడులు చెయ్యాలి అనే దాంతో ఇప్పుడు నవంబర్లో జరిగినటువంటి ఉగ్రదాడిలో పదిహేను మంది చనిపోయారు. ఆ తర్వాత పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిలో ఇరవై రెండు మంది చనిపోయారు, ఇరవై ఆరు మంది చనిపోయారు. సో ఆ కీలకంగా ఉన్నటువంటి ఆ శక్తులే ఇప్పుడు కూడా కీ రోల్ ప్లే చేయబోతున్నాయి అనేది నిఘా వర్గాల దగ్గర ఉన్నటువంటి సమాచారం. అందుకే ఇప్పుడు ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో ఉన్నటువంటి బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు, సరిహద్దు చెక్ పోస్టులు వీటన్నిటి దగ్గర నిఘాను విపరీతంగా పెంచారు. వెయ్యికి పైగా సీసీ కెమెరాలు, పదివేల మందికి పైగా పోలీసులు ఢిల్లీలోనే ఇప్పుడు మోహరించి ప్రతి అడుగు, ప్రతి అణువణువును కూడా వాళ్ళు చెక్ చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. సో కేవలం సరిహద్దు ఉగ్రవాదమే కాకుండా ఖలిస్తానీ ఉగ్రవాద సంస్థలు కూడా దీనికి పాల్పడే అవకాశాలు ఉన్నాయి అనేది ఐడెంటిఫై చేశారు. కాబట్టి ఆ నేపథ్యంలోనే వారి మీద ఫోకస్ని అయితే ఇప్పుడు పెట్టారు. ఇందులోనూ సో Republic Day పెరేడ్కి సంబంధించి ఇప్పుడు దేశవ్యాప్తంగా భద్రతనైతే కట్టుదిట్టం చేశారు. అందులో ఇక్కడ ఖలిస్తాన్ ఉగ్రవాద ప్రేరేపితంగా ఉన్నటువంటి గ్యాంగ్స్టర్లు కీలకమైనటువంటి రోల్ ప్లే చేయబోతున్నారు కాబట్టి అందులోనూ ఢిల్లీకి చెందినటువంటి మహ్మద్ రెహాన్ అనేటువంటి ఫోటో వీళ్ళందరూ కీలకంగా వ్యవహరించారు. బెంగళూరు రామేశ్వరం కేఫ్లో జరిగినటువంటి పేలుడుకి ప్రధానంగా భావిస్తున్నటువంటి షాహిద్ ఫైసల్ పేరును కూడా ఇందులో యాడ్ చేశారు. అందుకే అల్ ఖైదా సబ్ కాంటినెంటల్కి ఉగ్రవాదిగా ఉన్నటువంటి ఈ ఉగ్రవాదులు ఢిల్లీకి చెందినటువంటి ఈ ప్రధానమైనటువంటి వారు, అలాగే సౌత్లో బెంగళూరులో జరిగినటువంటి రామేశ్వరం కేఫ్, ఈ నివేదికల ఆధారంగా దేశవ్యాప్తంగా ఒకేసారి భారీ పేలుడికి విధ్వంసం సృష్టించడానికి కుట్ర పన్నుతున్నారు అనేటువంటిది ప్రజల్లో భయాందోళనలు రేకెత్తించాలని ఉగ్రవాదులే లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. అందులోనూ ప్రధానంగా ఇప్పుడు ఉగ్రవాదం వైపు సోషల్ మీడియా వేదికగా ఉగ్రవాదం వైపు ఆకర్షించేటువంటి ప్రయత్నాలు ఇంటెలిజెన్స్ గుర్తించింది. ఈ పరిణామాల నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా హై అలర్ట్ని అయితే పెట్టారు. ఇందులోనూ పర్టికులర్గా రామ్ మందిర్, అయోధ్యలో ఉన్నటువంటి రామ్ మందిర్, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి రఘునాథ్ దేవాలయాల దగ్గర ఇప్పుడు హై అలర్ట్ అయితే ఉంది. హై సెక్యూర్డ్ జోన్గా, ఒక సెన్సిటివ్ జోన్గా అయితే వాటిని గుర్తిస్తున్నారు. ఈ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం రోజున కీలకంగా ఫుట్ సోల్జర్స్గా గ్యాంగ్స్టర్లు, ఖలిస్తాన్ ఉగ్రవాదులని అందులో యూజ్ చేసుకుంటున్నారు. అందులోనూ ప్రధానంగా వాళ్ళకి ఎవరైతే మోస్ట్ డేంజరస్ పర్సన్స్గా ఈ గ్యాంగ్స్టర్లు ఉన్నారో వాళ్ళని రిక్రూట్ చేసుకున్నారు. అందులోనూ ఇప్పుడు అందుతున్నటువంటి వివరాల్ని బట్టి చూస్తే అయితే ఈ లిస్ట్లో అర్షదీప్ అలియాస్ అర్ష్ దాలా ఉన్నాడు. ఆ తర్వాత chief of the Khalistan tiger ఫోర్స్కి చెందినటువంటి ఈ గ్యాంగ్స్టర్లు ఉన్నారు. వీళ్ళని మాస్టర్ మైండ్స్గా గుర్తిస్తూ ఉంటారు. అందులోనూ ఒక కమ్యూనల్ అన్రెస్ట్ని చేసేటువంటి, అంటే మతపరంగా ఉద్రిక్తతలు రెచ్చగొట్టడం, మతపరమైనటువంటి దాడులు చేయడం, కమ్యూనల్గా ఒక అటాక్స్ జరిగేలా ఉండేటువంటి మాస్టర్ మైండ్స్ ఉన్నారు ఈ గ్యాంగ్స్టర్లు. వీళ్ళు పెద్ద ఎత్తున ఆ రోజు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయబోతున్నారు అనేది అందులో డిస్టర్బెన్సెస్ సృష్టించడానికి వీరంతా ఉన్నారు. ప్రో ఖలిస్తాన్ ఫిగర్స్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పుడు పోస్టర్ల రూపంలో ఢిల్లీతో పాటుగా దేశవ్యాప్తంగా వీరిని ఐడెంటిఫై చేయడానికి పోస్టర్స్ని కూడా ముద్రించి ఇప్పుడు పోలీసులు అయితే హై అలర్ట్ అండ్ నిఘా సంస్థలు కూడా హెచ్చరికలు చేశారు. సో రంజీత్ సింగ్ నేత, చీఫ్ ఆఫ్ ఖలిస్తాన్ జిందాబాద్ ఫోర్స్, అక్కడ టైగర్ ఫోర్స్ అనేది ఉంది, జిందాబాద్ ఫోర్స్ అనేది ఉంది. వీరందరూ కూడా కలిసి అటాక్స్ చేయబోతున్నారు. వీరందరికీ ఐఎస్ఐ పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు హెల్ప్ చేయబోతున్నాయి అనేది. సో ఈ నేపథ్యంలోనే గతంలోనే రెడ్ ఫోర్ట్ దగ్గర అటాక్ జరిగినప్పుడే ఐడెంటిఫై చేశారు. ఈసారి జరగబోయేటువంటి గణతంత్ర దినోత్సవం రోజున పెద్ద ఎత్తున ఉగ్ర దాడికి చేయబోతున్నారు. ఆ ఐఈడీలను కూడా దానికి ఆ నేపథ్యంలోనే స్వాధీనం చేసుకున్నారు. ఫరీదాబాద్కి సంబంధించి అక్కడున్నటువంటి మెడికల్ కాలేజ్లో ఉన్నటువంటి డాక్టర్లను కూడా వాళ్ళు పోలీసులు, నిఘా సంస్థలు తమ అధీనంలోకి తీసుకున్నారు. వారితో ఇంటరాగేషన్ ఇవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ట్వంటీ సిక్స్ ట్వంటీ సిక్స్ అనేటువంటి కోడ్, దాంతో వీళ్ళు చాలా సీక్రెట్గా ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకుంటున్నారు. దానికి సంబంధించే ఇప్పుడు అటాక్ పెద్ద ఎత్తున జరగబోతోంది కాబట్టి సో హైలైట్గా ఉన్నారు. ఎట్ the same time ప్రజల్ని అప్రమత్తం కూడా చేస్తున్నారు. ఫేషియల్ రికగ్నిషన్ యాప్లని యూస్ చేసుకొని ఎవరెవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, అలాగే కదలికలు ఎలా ఉన్నాయి ఐడెంటిఫై చేయడానికి సీసీ కెమెరాలు ప్రతి క్షణం క్షుణ్ణంగా పరిశీలించేలా వాళ్ళకి ఆదేశాలను కూడా జారీ చేశారు. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.